అందరికీ నమస్కారం అండి, welcome to our channel. నేను మీ ప్రజా చైతన్యం వెంకటేష్. ఈ రోజు న్యూస్ పేపర్ అనాలిసిస్ చూద్దాం. నిన్న బడ్జెట్ సమావేశాలు జరిగినాయి, బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆంధ్రప్రదేశ్లో. వచ్చిన 5 నెలలకి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో కూడా హామీల అమలుకి మొండి చేయి చూపించడం జరిగింది. ఏ హామీ ఎప్పుడు అమలు చేస్తామో కూడా అసలు చెప్పలేదు. చూడండి, దాని ప్రకారం ఇవాళ క్లియర్గా ఏ పథకానికి ఎంతెంత కేటాయించారని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫీజు రింబర్స్మెంట్ గురించి కానీ మీకున్న అన్ని సమస్యలకు కూడా ఈ వీడియోలో క్లారిటీ వస్తుంది. హామీల అమలుకి సూపర్ 6 క్లీన్ బౌల్డ్. సూపర్ 6 హామీల అమలుకు బడ్జెట్లో మొండి చేయి. మహిళలకు ఉచిత బస్సు, ఆడబిడ్డ నిధి ప్రస్తావనే లేదు. రైతు భరోసాకు 10,000 కోట్లు కావాలంటే కేవలం 1000 కోట్లే నిధులు ఇచ్చిన వైనం. రైతు భరోసాకి 10,000 కోట్లు అవసరం ఉంటే కేవలం 1000 కోట్లే నిధులు ఇచ్చారు. తల్లికి వందనం పంగనామాలు, ఉచిత బస్సు ఇంకా స్టార్టింగ్ ట్రబులే. కోటి మందికి నిరుద్యోగ భృతి ఎగనామం. గ్యాస్ కోసం 4,000 కోట్లకు గాను 895 కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. అంటే వీళ్ళు ఎంతమందికి ఇస్తున్నారు, ఎంతమందికి ఇవ్వట్లేదు అని చెప్పేసి మీరే అర్థం చేసుకోవచ్చు. అభివృద్ధి సంక్షేమానికి తిలోదకాలు, జాబ్ క్యాలెండర్ ఊసే లేదు, స్వయం ఉపాధిపై స్పష్టత లేదు. ఉద్యోగాలు, పెన్షనర్లు, మహిళలకు ఇచ్చిన హామీలన్నింటినీ నీటి మాటలే. ఆశాభంగం, పేదల గృహ నిర్మాణం మోత మోగిచ్చేలా విద్యుత్ ఛార్జీలు డబుల్. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. యూనిట్కి 3 రూపాయల వరకు పెంచుతున్నారని చెప్పేసి పేపర్లో వచ్చిన వార్తను మీకు చదివి వినిపించాను నేను. టోటల్గా ఎంత బడ్జెట్ ప్రవేశపెట్టారంటే మొత్తం బడ్జెట్ 2,94,000 కోట్లు, 94,000 అంటే దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల వరకు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది ఆంధ్రప్రదేశ్ స్టేట్లో. రెవెన్యూ దానికి రెవెన్యూకి సంబంధించి 2,35,000 కోట్లు రెవెన్యూ కోసం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఖర్చు పెడుతుంది. మూలధనం వ్యయం వచ్చేసరికి 32,712 కోట్లు. అప్పుల చెల్లింపులకు 24,498 కోట్లు ఖర్చు చేస్తున్నారు. రుణాలు, అడ్వాన్సులు మొత్తం కలిపి ఏదైతే రుణాలు తీసుకునేంటో వాటన్నిటి కలిపి 1,298 కోట్లు ఖర్చు పెడుతున్నారు. రెవెన్యూ లోటు ఉంది కదా మనకి, దానికోసం వచ్చేసరికి 34,743 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ద్రవ్య లోటు చూసుకొని దానికి వచ్చేసరికి 68,742 కోట్లు ఖర్చు పెడుతున్నారు. జగన్ ఉండి ఉంటే నేరుగా లబ్ధిదారులకు అందేవి. వసతి దీవెన కింద ఏప్రిల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏప్రిల్లో 11 లక్షల మందికి 1,100 కోట్లు ఖర్చు పెట్టారు సంవత్సరానికి. మత్స్యకార భరోసా కింద మే నెలలో 1.23 లక్షల మందికి 123 కోట్లు ఇచ్చేవాళ్ళు ప్రతి సంవత్సరం. ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పుడు వాళ్ళు వేటకు వెళ్ళడానికి లేదు, సముద్రం పైన చేపలు పట్టి తీసుకురావడానికి లేదు. సో వాళ్ళకి మత్స్యకార భరోసా కింద వాళ్ళకి ఏటా 123 కోట్లు ఖర్చు పెట్టేవాడు. ఈసారి అది లేదు. అమ్మఒడి కింద జూన్లో 42,61,000 మందికి 42,61,000 మందికి దాదాపు 6,392 కోట్లు ఖర్చు పెట్టారు ప్రతి సంవత్సరం. కానీ ఇప్పుడు అవి ఆ పథకాలన్నీ కూడా ఎప్పుడు అమలు చేస్తారో ఏం చేస్తారో కూడా తెలియదు. ఇంకా అప్పులు ఏదో స్టేట్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఉన్నాయని చెప్పేసి అప్పుడు దాకా చెప్పారు. ఎలక్షన్స్ టైంలో chandrababu naidu గారు ఏం మాట్లాడారు, 14 లక్షల కోట్ల అప్పు ఉంది, లేకపోతే షర్మిల గారు వచ్చారు 12 లక్షల కోట్ల అప్పు ఉంది, ఎవరికి ఏదొస్తే అది చెప్పేశారు, కానీ నేను chandrababu naidu గారే అసెంబ్లీలో రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ అప్పు 6,50,000 కోట్ల వరకు, 50,000 కోట్లు కూడా కాదు, 6,40,000 కోట్ల చిల్లర మాత్రమే ఉంది. ఇంకా రిమైనింగ్ 9 లక్షల కోట్లు ఎక్కడ తెలియో అర్థం కావట్లేదు. ఎలక్షన్స్ టైంలో 14 లక్షల కోట్ల అప్పు శ్రీలంక అయిపోయింది, పాకిస్తాన్ అయిపోయింది అని చెప్పేసి మీడియా వాళ్ళు, ఆంధ్రజ్యోతి, ఈనాడు ఏ రకంగా రాశారో మనం చూసాం. అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేశారు, ఆ మాటలు చెప్పి భయభ్రాంతులకు గురి చేశారు. అంటే వీళ్ళైతే ప్రచారం చేయొచ్చు అట్లా, ఇంకా రిమైనింగ్ పీపుల్ ఏదన్నా వచ్చి మాట్లాడితే రిమైనింగ్ వాళ్ళ మీద ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారేమో అప్పుడు 30,000 మంది అమ్మాయిలని చెప్పేసి వీళ్ళు ఏదైనా మాట్లాడొచ్చు. అది చూడండి, పంట బీమాకి జూలై నెలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 10,20,000 మందికి పంట బీమాకి ఇప్పుడు ఏదైతే క్రాప్ ఇన్సూరెన్స్ ఉందో ఆ క్రాప్ ఇన్సూరెన్స్ మీరే కట్టుకోవాలి. ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో ప్రభుత్వం కట్టదు, ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండదు. కనీసం చాలా మంది రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవాలన్న సంగతి కూడా తెలీదు. చూడండి, దానికి ఆ క్రాప్ ఇన్సూరెన్స్ పంట బీమాకు సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీలకి 1117 కోట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టైంలో కట్టేవాళ్ళు. ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ ఎవ్రీ ఒక్క ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా చెప్పండి, క్రాప్ ఇన్సూరెన్స్ మీరే కట్టుకోవాలి. క్రాప్ ఇన్సూరెన్స్ పంట నష్టం పోతే పంట ఇన్సూరెన్స్ కంపెనీలుగా వీళ్ళందరూ ఇచ్చేది, పంట నష్టపోతే మీకు వచ్చేది డైరెక్ట్గా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 50,000 60,000 పంట నష్టపోయినప్పుడు ఇచ్చేవాళ్ళు అనమాట. దానికి ఎంత ఉంటే అంత, అందులో 70% 80% వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఇది లేదు. ఒకవేళ పంట నష్టపోతే ప్రభుత్వం నుంచి రూపాయి రాదు మీరు క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోకపోతే. నేతన్న హస్తం జులై నెలలో, నేతన్న హస్తం జులైలో 83,000 మందికి 198 కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు. 198 కోట్లు. సున్నా వడ్డీ కింద డ్వాక్రా మహిళలకి కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న తోపుడు బండ్ల మీద పునుగులు వేసుకునే వాళ్ళకి, బజ్జీలు వేసుకునే వాళ్ళకి, ఇంకా చిన్న చిన్న బడ్డీ కొట్ల వాళ్ళకి 10,000 అట్లా ఇచ్చేవాళ్ళు. దానికి ఏటా కోటి మంది వరకు ఖర్చు పెట్టేవాళ్ళు. 1353 కోట్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టేవాళ్ళు. సున్నా వడ్డీ కింద రాయితీ రైతులకు సున్నా వడ్డీకే అక్టోబర్ నెలలో ఇచ్చేవాళ్ళు. 6,31,000 మందికి 131 కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు. విద్యా దీవెన కింద 3 త్రైమాసికాల్లో 12 లక్షల మందికి 2,100 కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు. రైతు భరోసా కింద ఏటా 53 లక్షల మంది రైతులకి 6,147 కోట్లు ఖర్చు పెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టారు, కానీ ఎప్పుడు ఇస్తారో ఏంటో చెప్పట్లేదు, ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. చూడండి, అప్పులపై ఇన్ని రోజు అన్ని పచ్చి అబద్ధాలే. అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర అప్పులు 6,40,000 కోట్లు. అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర అప్పు 6,40,000 కోట్లు మాత్రమే. 14 లక్షల కోట్లు అప్పులు అన్నది దుష్ప్రచారం. 2019లో బాబు గారు దిగిపోయే నాటికి 4,06,000 కోట్ల అప్పులుంటే ఈ లెక్కన బాబు సర్కార్ కంటే జగన్ ప్రభుత్వం చేసిన అప్పులు చాలా తక్కువ. ఈ బడ్జెట్ అగమ్యగోచరం, అభ్యంతరాలు, అబద్ధాలు, అవాస్తవాలు, వక్రీకరణలే. 2024-25 బడ్జెట్పై మాజీ మంత్రి బుగ్గన ఆగ్రహం. 41,000 కోట్లు పెంచిన పథకాలు, నిధులు సున్నా. మహిళలకు ఉచిత బస్సు, ఆడబిడ్డ నిధి ప్రస్తావనే లేదు. సూపర్ 6 హామీలకు చిల్లు. కోటి మంది కుటుంబాలకు నెలకు 3,000 నిరుద్యోగ భృతి. సూపర్ 6 హామీలకు చిల్లు అంటే వీళ్ళు సూపర్ 6 హామీలు ఏమేమి ఇచ్చారో ఆ లిస్ట్ ఇది. కోటి మంది కుటుంబాలకు నెలకు 3,000 కోట్ల నిరుద్యోగ భృతి. రాష్ట్రంలో కుటుంబాలు 1.6 కోట్లు కుటుంబాలు ఉంటే ఆ కుటుంబాల్లో 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్నవారు కోటి మంది. వారికి నెలకి 3,000 చొప్పున ఏడాదికి 36,000 కోట్లు కావాలి. కానీ కేటాయించింది సున్నా. 36,000 కోట్లు కావాలి సంవత్సరానికి, వాళ్ళకి కేటాయించింది ఏమీ లేదు. ఉద్యోగ కల్పన ఊసేది లేదు. ఉద్యోగాలు మేము ఈ జాబ్ క్యాలెండర్ కానివ్వండి, ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఇస్తామని చెప్పేసి దాని గురించి వాళ్ళు ఏం ప్రస్తావన చేయలేదు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి ఇస్తే లేదు, మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము, అంతమందిని కనండి అని చెప్పేసి మన chandrababu naidu గారి స్టేజ్ మీద చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు తల్లికి వందనం ఊసేలేదు. టీడీపీ ప్రకటించిన తల్లికి వందనం 84 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు రాష్ట్రంలో. 12,600 కోట్లు కావాలైతే వాళ్ళు ప్రకటించింది 5,387 కోట్లు మాత్రమే. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి చెప్పారు. రాష్ట్రంలో 53,58,000 మంది రైతులుంటే వాళ్ళకి కావాల్సింది ఎంత? 10,716 కోట్లు కావాలైతే వీళ్ళు ఎంత కేటాయించారు? కేవలం 1,000 కోట్లు. ఇదైతే మరీ దారుణం. 10,000 కోట్లు కావాల్సి ఉంటే వాళ్ళు కేటాయించింది కేవలం 1,000 కోట్లు మాత్రమే కేటాయించారు. ఈ లెక్కన 20,000 ఎలా ఇస్తారు? ప్రతి మహిళకు ఏటా 18,000, ప్రతి ఒక్క మహిళకు నీకు 15,000 నీకు 18,000 అని చెప్పేసి మన నిమ్మల రామానాయుడు గారు చెప్పడం మనం చూసాము. అందరికీ కూడా వాళ్ళందరూ కూడా అదే చెప్పారు, chandrababu naidu గారే స్టేజ్ మీద చెప్పారు. కానీ ఇప్పుడు ఎంత కేటాయించారు చూడండి. సుమారు 1,80,00,000 మంది మహిళలకు ఏటా 18,000 ఇవ్వాలంటే 32,000 కోట్లు ఖర్చు అవుతుంది. 32,000 కోట్లు అంటే ఇవన్నీ కూడా లెక్కేసుకోకుండా ఇచ్చారా లేకపోతే ఏంటి అర్థం కావట్లేదు. కానీ కేటాయించిందంతా సున్నా. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ప్రతి ఇంటికి.
దానికి 1.54 కుటుంబాలకు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి ఏటా 4,000 కోట్లు కావాలి. కానీ దానికి కేటాయించింది ఎంత? 895 కోట్లు మాత్రమే. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి నెలకు 350 కోట్లు కావాలి. నెలకు 350 కోట్లు కావాలి మహిళల ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణానికి. ఈ ఏడాదిలో ఇంకా రిమైనింగ్ 3 నెలలు, నవంబర్ డిసెంబర్ ఉన్నాయి కదా, ఈ ఏడాదిలో వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా లెక్కేసుకుంటే 1750 కోట్లు ఖర్చు పెట్టాలి. కానీ కేటాయించింది 0. సరే, ఈ 2 నెలలకైనా ఇంకొక 700 కోట్లు కావాలి, కేటాయించింది ఏం లేదు. వాలంటీర్ వ్యవస్థకు మంగళం, అన్నదాతకు దుఃఖమే, కేటాయింపులకు నీళ్ళోదిలారు. వైఫల్యాలు మోసాలపై నిలదీసిన పాలక పక్షానికి భయం. వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులతో భేటీ, వైఎస్ జగన్ ధ్వజం. అందుకే 40% ఓట్లు సాధించిన వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షంగా గుర్తించడం లేదు. సీట్లు ఎన్ని వస్తాయంటే మాకు 40% ఓట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు. కానీ ప్రభుత్వం ఇవ్వట్లేదు. ప్రభుత్వ వైఫల్యాలు మోసాలను శాసనసభ వెలుపల సాక్ష్యాధారాలతో నిలదీస్తాం. మండలిలో ఎమ్మెల్సీల ప్రజాగళాన్ని గట్టిగా వినిపించాలి. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు జగన్ దిశానిర్దేశం. కేసులకు ఎవరు భయపడొద్దు, నేను అండగా ఉంటానంటూ భరోసా. ప్రతిపక్షాన్ని ఎదుర్కొనే సత్తా లేదా? మీ వైఫల్యాలు దుర్మార్గాలను నిలదీస్తామనే భయమా? ప్రభుత్వ తీరుపై వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మండిపాటు. సభలో ఉన్నది 2 పక్షాలే, అలాంటప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు? ఇవ్వకూడదన్న నిబంధన ఎక్కడైనా ఉంటే చూపించండి. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మాట్లాడే అవకాశం ఉండదు. మీరెన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటాం. YSRCP party. Supreme court chief justice of ఇండియాగా justice Sanjeev Khanna బాధ్యతల స్వీకరణ. సుప్రీంకోర్టు 51వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం రాష్ట్రపతి భవన్లో ద్రౌపది ముర్ము గారి చేతుల మీద కార్యక్రమం జరిగింది. ఉపరాష్ట్రపతి, ప్రధాని, మాజీ సీజేఐలు తదితరులు హాజరు. మే 13 దాకా సీజేఐగా కొనసాగనున్న జస్టిస్ ఖన్నా రేపు నెక్స్ట్ మే 13, 2025 మే 13 వరకు కొనసాగు. హైకోర్టు జోక్యంతో దిగొచ్చిన పోలీసులు. అక్రమ నిర్బంధనపై ఉన్న వారిని అరెస్టు చూపించిన పోలీసుల శాఖ. సంబంధిత మెజిస్ట్రేట్ల ముందు హాజరు. ఈ వివరాలను హైకోర్టు నివేదించిన పోలీసులు. సీసీ ఫుటేజ్లను మెజిస్ట్రేట్లకు ఇవ్వాలని చెప్పేసి పోలీసులకు స్పష్టీకరణ. పలువురు ఎస్హెచ్ఓలను సుమోటివ్గా ప్రతివాదులుగా చేర్చిన హైకోర్టు. రమణను తమ ముందు హాజరుపరచాలని చెప్పేసి దర్శి పోలీసులకు ఆదేశం. ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ పైన కేసు నమోదు చేశారు వ్యూహం సినిమా గురించి. లోకేష్ గారిని వాళ్ళ సతీమణిని తప్పుగా చూపించారని చెప్పేసి ఆయన పైన కేసు నమోదు చేశారు. అది ఇవాళ బడ్జెట్ విశేషాలు కానివ్వండి, ఇవాళ న్యూస్ పేపర్ అనాలిసిస్ కానివ్వండి, కంప్లీట్ డీటెయిల్ వీడియో మెయిన్ పేపర్లోనే. ఇంకా దీని లోపల ఇంకా ఉన్నాయి, మీరు కావాలంటే సాక్షి పేపర్లో వెళ్ళి చదవచ్చు.